హాయ్ హలో బ్రదర్, ఎలా ఉన్నారు అందరూ? కువైట్లో పనిచేస్తున్నటువంటి మన తెలుగువారు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా కాస్త జాగ్రత్తగా ఉండండి హెల్త్ విషయంలో. రీసెంట్గా కువైట్కి సంబంధించినటువంటి హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఒక అనౌన్స్మెంట్ అయితే చేశారు. అయితే వీళ్ళు ఏం చెప్పారో మీకు పూర్తిగా మీకు వివరిస్తాను. అధిక సాంద్రత కలిగినటువంటి దుమ్ము మరియు పారిశ్రామిక ఉద్గారాల కారణంగా గాలి యొక్క నాణ్యత ప్రమాద స్థాయికి చేరుకుంది అని చెప్పేసి వీళ్ళు చెబుతున్నారు. అంటే ఇక్కడ క్లియర్గా వీళ్ళు మెన్షన్ చేస్తుందల్లా ఒకటే, కువైట్లో ఉన్నటువంటి గాలి ఏదైతే ఉందో పూర్తిగా కలుషితమైపోయిందని చెప్పేసి వీళ్ళు చెబుతూ ఉన్నారు. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా చూసుకున్నట్లయితే, అంటే నగరాల వైజ్గా మనకు హైదరాబాద్, ఢిల్లీ వంటి నగరాలు ఉంటాయి కదా, ఆ విధంగా ప్రపంచవ్యాప్తంగా జరిపినటువంటి పరిశీలనలో కువైట్ ఎన్నో స్థాయిలో నిలిచిందో తెలుసా? Top 10లో నిలిచిందట. అంటే ప్రమాదకరమైనటువంటి గాలి ఉన్నటువంటి నగరాల్లో కువైట్ 10వ స్థానంలో ఉందని చెప్పేసి వీళ్ళు చెబుతూ ఉన్నారు. అయితే దీనికి మీరు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఒకటే. వీళ్ళు చెబుతున్నటువంటి ప్రకారం మీరు ఎప్పుడైతే బయటికి వస్తారో ఆ సమయంలో ఖచ్చితంగా మాస్కులు ధరించాలని చెప్పేసి చెబుతూ ఉన్నారు. అట్ the same time మీరు ఎప్పుడైతే రూములకి వెళ్తారో ఖచ్చితంగా ఎయిర్ ఫ్లూలు ఖచ్చితంగా ఉపయోగించండి అని చెప్పేసి వీళ్ళు మరొక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక్కడ వీళ్ళు మరొక విషయాన్ని కూడా చెప్పారు బ్రో, మీరు ఎప్పుడైనా కానీ బయటికి వెళ్ళినప్పుడు కంపల్సరీగా డీహైడ్రేట్ కాకుండా కంపల్సరీగా వాటర్ అన్నది కూడా తీసుకోవాలని చెప్పేసి చెబుతున్నారు. దీనికి కారణం ఆల్రెడీ ఇది సెప్టెంబర్ నెల అయినప్పటికీ కూడా చలికాలం అన్నది స్టార్ట్ అవ్వకపోగా 43 డిగ్రీల నుంచి 47 డిగ్రీల వరకు ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయని కూడా వీళ్ళు చెబుతూ ఉన్నారు. కాబట్టి కాస్త జాగ్రత్త అయితే వహించండి. Have a nice day and bye bye.